Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more blog. ఈరోజు వీడియో వచ్చేసరికి మహాశివరాత్రి రోజు అనమాట. చాలా సింపుల్గానే చేసుకున్నాము. తొలిట్లా కూడా పెద్దగా ఏమి ఇది లేదనమాట. ఈ సంవత్సరం అయితే చాలా నార్మల్గానే శివరాత్రి అయితే అయ్యింది. ఇంకా మార్నింగ్ అయితే నార్మల్ టైంకే లేచాను అనమాట. మరీ ఎక్కువ జామున ఏం లేవలేదు. నార్మల్గా 6 ఇలా అయ్యేసరికి లేచాను. లేచేసి బయటదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి బయట గేట్ ముందు అయితే ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఇల్లు కూడా నీట్గా క్లీన్ చేసుకుని మాపింగ్ అది అయిన తర్వాత ఇంకా స్నానం అది చేశాను. పువ్వులు అయితే పూర్తిగా లేవన్నమాట. ఇంకా మా తరుణ్కి అయితే పాత క్వార్టర్స్ ఉండేవాళ్ళం కదా, అక్కడ బంతి మొక్కలు అప్పుడు చూపించాను కదా లాస్ట్ వీడియోలో, పువ్వులు ఉండేవి బంతి చెట్లు కిచెన్ వెనక. ఇంకా పువ్వులు అయితే అప్పుడు ఉండేవన్నమాట. ఏమో ఉంటాయేమో అని చెప్పి పంపించాను, అవి లేవంట, ఆవులు అవి బాగా తినేసాయి. ఇంకా మా ఆయన వాళ్ళ సైట్లు పనిచేసిన ఒక పెద్ద ఆయన వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే. ఇంకా అలా వస్తున్నప్పుడు ఆవిడకి అడిగాడంట, అడిగితే ఉండేవి ఇచ్చారు ఆవిడ. ఈ విధంగా బిల్వపత్ర ఏదో అంటారు కదా దీన్ని, ఇంకా ఆకు అవన్నీ వేసి అయితే ఇచ్చారు. ఇంకా ఆ రోజు పూజకైతే పువ్వులు అయితే అలా వచ్చాయన్నమాట. ఇంకా ప్రసాదంలాగా ఏం చేయలేదు, నార్మల్గా పెసరపప్పునైతే నానబెట్టి పెట్టాను, వడపప్పు బెల్లం ప్రసాదంగా పెట్టేద్దామని చెప్పి. ఇంకా పూజ సామాన్లు అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. చేసేసి ఇంకా పూజ అయితే నార్మల్గా ఇంట్లో చేసుకుంటాం కదా డైలీ, ఇంకా అదే విధంగా పూజ అయితే చేసేసాను అనమాట. ఈ సంవత్సరం గుడికి కూడా వెళ్ళలేదు. కిందటి సంవత్సరం అయితే అక్కడ తొలి పాత క్వార్టర్స్లోనే ఉన్నాము కరెక్ట్గా ఈ పూజ శివరాత్రికి. ఇంకా ఆ సంవత్సరం అయితే నేను పెసరపప్పు హల్వా అది చేశాను అనమాట. వ్లాగ్ కూడా ఆ రోజు చేశాను. గుడికి అది వెళ్ళాము అప్పుడు, కాకపోతే పంతులు అది లేరనమాట అప్పుడు. నార్మల్గా అన్నీ అక్కడ పెట్టేసి వచ్చేసాము అంతే. ఇంక ఈ సంవత్సరం గుడికి కూడా పెద్దగా ఏం వెళ్ళలేదు. ఈ సంవత్సరం అయితే గుళ్ళ దగ్గర మంచిగా జరిగాయి అనమాట. తొలి నేను వెళ్ళిన గుడి దగ్గర కూడా సాయంత్రం రుద్రాభిషేకం అవన్నీ జరిగాయంట. కాకపోతే ఆ రోజు కుదరలేదనమాట, ఇంకా వెళ్ళడం అవ్వలేదు. పూజ అయిన తర్వాత మధ్యాహ్నం వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ ఆ టైంలోనే ఎక్కువ వెళ్తారనమాట, 12 ఆ టైంలో. ఇంకా మా ఆయన మధ్యాహ్నం వెళ్దామని అలాగ ఇంకా పోస్ట్ పోన్ చేస్తారు, ఈవినింగ్ వెళ్దాంలే అన్నారనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఈవినింగ్ యాక్చువల్గా వెళ్దాం అనుకున్నాము. కాకపోతే నెక్స్ట్ డే మా అత్తయ్య గారిది సంవత్సరికం తిథుల్లో చేస్తాం కదా ప్రతి సంవత్సరం, ఇంకా అది పడిందనమాట. ఇంకా చీర అది కొనలేదు, నాకు తెలియడం కూడా అదే రోజు ఈవినింగ్ శివరాత్రి రోజు ఈవినింగ్ తెలిసింది నెక్స్ట్ డే అని. ఇంకా అందుకని చెప్పి శారీ అది తీసుకోవడానికి అని చెప్పి మార్కెట్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అలా కుదరలేదనమాట. ఈ సంవత్సరం గుడికైతే వెళ్ళలేదు. ఇంకా ఇంట్లోనే అలా నార్మల్గా పూజ అవి చేసేసి, నార్మల్గా మనకి అష్టోత్తరాలు అవి ఉంటాయి కదా శివునివి, ఇంకా అవి లింగాష్టకం అవి చదివేసి ఇంకా పూజ అయితే నార్మల్గా చేస్తానన్నమాట.
ఇంకా ధూప్ స్టిక్స్ అలానే ధూప్ కప్స్ అప్పుడెప్పుడో కొన్నాను అనమాట, లాస్ట్ వరలక్ష్మి పూజకో ఎప్పుడో. ఇంకా ఇంకో 2 ఎన్ని ఉన్నాయి, ఇంకా అవైతే వెలిగించాను. ధూపం అవైతే ఏం లేవన్నమాట, మళ్ళీ పీచు అవన్నీ ఇచ్చేసుకొని అప్పుడు వెయ్యాలి ధూపం అవన్నీ కూడా ఇంట్లో. ఇంక ఈ విధంగా అష్టోత్తర నామాలు అవి చదువుకుంటూ పూలు అవి వేసేసి శివుడు పటం ముందు ఈ విధంగా సింపుల్గా పూజ అయితే చేసేసాను. చేసేసి హారతి ఇచ్చేసి ఇంకా పూజ అయితే పూర్తి చేస్తాను అనమాట. ఈ సంవత్సరం ప్రసాదంలా కూడా ఏం చేయలేదు. కిందటి సంవత్సరం అయితే పెసరపప్పు హల్వా అని చెప్పి చేశానన్నమాట. ఆ రెసిపీ కూడా పెట్టానన్నమాట, ఎలా చేశాననేది. టేస్ట్ అయితే బాగుండేది, బాగా వచ్చింది. నేను చేయడం కూడా అదే ఫస్ట్ టైం అనమాట పెసరపప్పు హల్వా. అంతకుముందు ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, అసలు ఎప్పుడు చేయలేదన్నమాట. ఇంకా లాస్ట్ ఇయర్ చేశాను, అది బాగా వచ్చింది. అది డిస్క్రిప్షన్లో లింక్ ఆ వీడియోది అయితే ఇస్తాను, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు చెక్ చేయండి డిస్క్రిప్షన్లో. ఇంక ఈ సంవత్సరం అయితే నార్మల్గా వడపప్పు బెల్లం అయితే పెట్టేశాను. ఇంక ఈ విధంగా అయితే మాదైతే శివరాత్రి అయిపోయిందనమాట. మాకు ఊళ్ళో అయితే శివరాత్రి చాలా బాగా చేస్తారనమాట. అంటే అసలు గుడుల దగ్గరే మన సైడ్ అంతా కూడా అసలు గుడుల దగ్గర ఖాళీ ఉండదు, ఫుల్ రష్ ఉంటారు. ఇక్కడ అసలు గుడులు ఖాళీగా ఉంటాయి అన్నమాట. పంతులు కూడా పొద్దున్న అసలు ఉండరు. ఇక్కడ మనకైతే పొద్దు పొద్దున్నే వెళ్ళిపోతారు ఎక్కువ జామున. ఇంక ఇక్కడైతే అలా కాదనమాట, అసలు పంతులు కూడా ఉండరు. ఇంకా ఊర్లో అయితే శివరాత్రి మా ఊర్లో అయితే బాగా చేస్తారనమాట. నైట్ టైము లింగాష్టమి అది ఏదో చెప్పి చేస్తారు. నేను ఎప్పుడైతే చూడలేదు కానీ చాలామంది వెళ్తారనమాట అవి చూడడానికి కూడా. నైట్ టైము జాగారం అది చేస్తుంటారు. హౌసీ ఇలాంటివన్నీ గేమ్స్ అవి ఆడుకొని జాగారాలు చేయడం అవన్నీ చేస్తారనమాట. ఇంకా మీలో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, జాగారం చేసి ఇలా ఉపవాసం ఉండి అలా చేసిన వాళ్ళు. నేను ఉపవాసంలో ఏం లేను, కాకపోతే నార్మల్గా ఒక పూట అంటారు కదా భోంచేయడం, అలా మధ్యాహ్నం తిన్నాను అనమాట. మార్నింగ్ నైట్ నార్మల్గా ఏం తీసుకోకుండా ఓన్లీ మధ్యాహ్నం తిన్నాను. ఇంకా ఆ విధంగా అయితే అయ్యిందనమాట మా శివరాత్రి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఏదైనా ఏ స్పెషల్ డేస్ అయినా ఇంట్లో పనులు అయితే తప్పవు కదా, ఇంకా అలానే అనమాట. మార్నింగే మిషన్లో బట్టలు అయితే వేస్తాను. ఇంకా అవి ఆరేయడానికి అయితే వచ్చానమాట. మిషన్లో వేయలేదు యాక్చువల్గా, ముందు రోజు ఈవినింగ్ వాష్ చేస్తాను అనమాట. మార్నింగ్ టైంలో బట్టలు ఉతకడం అదే అవ్వట్లేదు అని చెప్పి ఆల్రెడీ మీకు ముందు వీడియోస్లో చెప్పాను కదా, మిషన్ ఇది అవ్వట్లేదు సరిగ్గా, కుళ్ళది పోవట్లేదు అని చెప్పి. యాక్చువల్గా అది ఏంటంటే నేను ఇంతకుముందు మా డ్రెస్సెస్ మా ఆయన వాళ్ళ జీన్స్ అన్నీ వేసేదాన్ని అనమాట మిక్స్ లాగా. ఇంకా దానివల్ల ఇంకా ఆ మురికంతా మా బట్టలకు పట్టేసి ఇంకా మురిగ్గా ఉండేవి. వేటికి వాటికి సపరేట్గా వేసి ఉతికితే మంచిగా పోతాయేమో, అలా ఉతికేయడం వల్ల తొలంతా కూడా మా బట్టలు కూడా బాగా మురికి అయిపోయాయి అనమాట. అందుకని చెప్పి మధ్యనంతా కూడా నార్మల్గానే చేత్తో ఉతికి అయితే ఈ మధ్యన ఉతికాను. ఇంకా ఆ రోజు ఉతికినవి కూడా ముందు రోజు అయితే ఉతికేసాను అనమాట. ఉతికేసి ఒక ఇది స్టాండ్ పైన వేసి పెట్టేశాను. నెక్స్ట్ డే కంఫర్ట్ అది వేసుకొని మేడ పైన అయితే మాకు బట్టలు అది ఆరపెట్టుకోవడానికి పైకి వెళ్ళాలి కదా టెర్రస్ పైన, ఇంకా అక్కడైతే ఆరేసుకుంటున్నాను. ఇంకా అలా మీకు ఇక్కడ చుట్టూ చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ పైకి వస్తే అటువైపు ఒక రోడ్డు కనిపిస్తుంది, మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇంకా అక్కడ అది చిన్న ఊరో ఏంటనేది తెలియదు కానీ భలే ఉంటుంది అనమాట చూడడానికి. ఈవినింగ్ టైం బట్టలు తీయడానికి వెళ్ళేటప్పుడు కానీ ఇలా చూస్తుంటాను నేను ఆ ప్లేసు. నాకు ఎక్కువగా ఇలా మేడలు అలాంటివి కంటే కూడా ప్రశాంతంగా చిన్న పల్లెటూరులా ఉండే చిన్న చిన్న ఇల్లులే ఇష్టం నాకు. ఇంకా చుట్టూ కూడాని ఆదివాసీలు అనమాట, లోపల లోపల ఇల్లు అయితే ఉన్నాయి. ఇంకా అటువైపు మీకు చూపిస్తున్నాను కదా ఇక్కడ నుంచి, ఇంకా అక్కడైతే జూమ్ చేసి అయితే ఇక్కడ చూపిస్తాను. చిన్న రోడ్ లాగా అయితే కనిపిస్తుంది. అక్కడ లైన్లో రోడ్లాగా కనిపిస్తుంది కదా, అక్కడైతే ఈ రేకిళ్ళతోటి చిన్న ఊరు టైప్ ఉందన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అక్కడ జూమ్ చేశాను. ఇంక భలే ఉంటుంది అనమాట ఆ ప్లేస్ అదంతా కూడా చూడడానికి. పిల్లలు కానీ పెద్దోళ్ళ పనులతో భలే భలే అనిపిస్తుంది అసలు అది చూడడానికి. ఇంకా అదే మీకు ఆ రోజు అయితే చూపించాను అనమాట. ఇంక ఈ విధంగా మేడపైకి వచ్చి బట్టలు అవి అయితే ఆరేసి ఇంక అలా ఒకసారి అయితే మీకు చూపించేశాను. ఇంకా తర్వాత అయితే మా బాబు కూడా ఇంకా అలా ఒక్కడు ఉంటున్నాడు కదా, ఇంక అందుకని చెప్పి కొద్దిగా ఆడికి టైం పాస్లా అవుతుందని చెప్పి కొద్దిసేపు నార్మల్ స్లేట్స్ ఇప్పుడు వస్తాయి కదా మనకి, వాటిపైన ABCDలు అవి రాసి దుద్దమని అలా చెప్పేసి ఇచ్చేస్తానమాట. ఇంకా తర్వాత అప్పుడెప్పుడో క్లే నా దగ్గర ఉండేది, అప్పుడెప్పుడో క్రాఫ్ట్స్ అని చెప్పి తీసుకొచ్చాము. ఆ క్లే ఉంటే ఇప్పుడు ఈడు ఆడుకోవడానికి పనికి వస్తుంది అనమాట. ఇంకా అవన్నీ ఈ మధ్య ఈ హౌస్ షిఫ్టింగ్లో మొత్తం తీసాం కదా, తవ్వకాల్లో బయటపడినట్టు ఇవన్నీ క్లే ఆ బొమ్మలు అవన్నీ వచ్చాయన్నమాట. ఇంకా అవన్నీ తీసి అయితే ఇచ్చాను, ఆడుకుంటున్నాడు. ఒకప్పుడు మట్టితో నార్మల్గా అన్నీ చేసి పొయ్యి అని కుండలు, చిన్న మట్టి కుండలు అలాంటివి చేసి ఆడుకునే వాళ్ళం కదా. ఇప్పుడు అదే కలర్స్తో ఇలా వచ్చేసి ఇలా క్లేలా ఇప్పుడు ఇలా ఆడుకుంటున్నారు. ఇంకా ఆ క్లే ఉంటే అదైతే ఇచ్చేసాను అనమాట. కొన్ని అయితే హార్డ్ అయిపోయేవి, కొన్ని అయితే బాగానే ఉన్నాయి. ఇంకా వాటితో అలాగే ఈ కిందదంతా చెత్త చేసేస్తాడని చెప్పి ఈ విధంగా ఒక బాక్స్ ఇచ్చేసి కార్డ్బోర్డ్ది అందులోనే ఆడమని అయితే చెప్పాను. ఇంకా అలా కొద్దిసేపు అయితే వీడియో తీసుకున్నాను. వేరే ఫోన్లు టీవీలు వీటికంటే కూడా ఇది కొద్దిగానే బెటర్ కదా, ఇంకా అందుకని చెప్పనమాట. మాకు ఇక్కడ బయట కూడాని కాంపౌండ్ అంటే మీరు ముందు చూశారు కదా ఇల్లు అదంతా కూడా, ఎవరైనా పిల్లలు ఉండి ఇక్కడ ఆడుకుంటూ ఆడుకోవడానికి బాగుంటుంది అనమాట. బయట ఫ్యాన్లు ఈ సమ్మర్లో అయితే భలే ఉంది అసలు. మేమైతే ఈ మధ్య బయటే నైట్ టైం కూడా కూర్చొని బాగుందనమాట. సమ్మర్ కదా, వింటర్ సీజన్లో అయితే అలా బయట ఉండలేం కానీ సమ్మర్ కనుక మంచిగా ఫ్యాన్లు అవి ఇచ్చారు. సిగ్నల్స్ కూడా లోపలికి రావట్లే కనుక బయట కూర్చొని చాలాసేపు ఉంటున్నాం అసలు.
ఇంకా అలా కొద్దిసేపు ఆడుకొని ఇంకా అవన్నీ ఇచ్చేసి ఆడుకోమని అయితే చెప్పాను అనమాట. ఇంకా తర్వాత వంట అయితే ఆ రోజు వెజిటేబుల్ పులావ్ అయితే ప్రిపేర్ చేస్తాను. అసలు క్యారెట్ అవి ఏం లేవన్నమాట. మేము యాక్చువల్గా వెజిటేబుల్ పులావ్లో ఇవి ఏమి వేయను అనమాట. ఓన్లీ క్యారెట్ పొటాటో మాత్రమే వేస్తాను. బీన్స్ కానీ లేదంటే మిల్ మేకర్ ఉంటాయి కదా, అవి ఏమైనా. మిల్ మేకర్ యాక్చువల్గా ఉన్నాయి కానీ మా ఆయన తినరు అనమాట అసలు అవి. ఇంకా అందుకని చెప్పి అవి అయితే వేయను ఇప్పుడు. ఇంకా ఓన్లీ క్యారెట్ పొటాటోతోనే వేస్తాను. ఇంకా యాక్చువల్గా ఆ రోజు క్యారెట్ కూడా లేదనమాట. జీడిపప్పు పొటాటో టమాటో వేసి అయితే వెజిటేబుల్ చిన్న పులావ్ లాగా అయితే చేస్తాను. దీనికి రైతా కొద్దిగా అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అక్కడ పెద్ద కుక్కర్ ఉంది కదా, దీంట్లో కుక్కర్లోనే పెట్టేశాను. బాస్మతి రైస్ అయితే ఉండేవన్నమాట, ఒకసారి స్టోర్లో తీసుకొచ్చాం ప్యాకెట్. ఇంకా ఆ రైస్తోనే చేస్తాను, బాగా వస్తుందని చెప్పి. ఇంకా 2 విజిల్స్ వేసాక స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా అలానే మా రాకీకి మా బాబుకి రైస్ అది నార్మల్ది ఉండాలి కనుక ఇంకా నార్మల్ రైస్ కూడా ఒక చిన్న కుక్కర్లో అయితే పెట్టేశాను అనమాట వాళ్ళిద్దరికని చెప్పి. ఇంకా గిన్నెలు అవన్నీ ఖాళీ చేసేసి మార్నింగ్వి మళ్ళీ ఇప్పుడైతే గిన్నెలు అవన్నీ అయ్యాయి, అవన్నీ క్లీన్ చేయాలి. ఇక్కడైతే బియ్యం అవన్నీ మాకు ఊరు నుంచి తీసుకొచ్చినవి ఆల్రెడీ చూపించాను కదా, చిన్న చిన్న నల్ల గింజలు. ఇంకా అవన్నీ ఏరేసి మంచిగా కడిగేసి అయితే ఇక్కడ రైస్ అయితే పెట్టేస్తున్నాను. మేము యాక్చువల్గా అప్పుడు వంట చేసి గుడికి వెళ్దాం అన్నారనమాట మా ఆయన. ఇంకా నేను కూడా ఏమనుకున్నానంటే సర్లే తొందరగా వంట అయిపోతే గుడికి వెళ్ళి వచ్చి అలా తినేయచ్చు అనుకున్నాము. ఇంకా అలా బద్దకించేసి మా ఆయన అయితే హ్యాండ్ ఇచ్చేసారు. నేను యాక్చువల్గా అయితే ఒక్కదాన్నే మార్నింగ్ వెళ్ళిపోతాను అనమాట. అప్పుడు కార్తీక మాసంలో వెళ్ళేదాన్ని కదా, అంటే పంతులు ఉన్నా లేకపోయినా బయట కూడా శివలింగం అది ఉంటుంది కదా, కొద్దిగా పాలు అవి తీసుకొని వెళ్ళి అప్పట్లానే అభిషేకం అదంతా నార్మల్గా మనం చేసుకొని వచ్చేయచ్చు. ఇక్కడ ఉన్నా సరే పెద్దగా ఏం చేశారు మన సైడ్లో పూజలు గోత్రాలు అలా ఏం ఉండవన్నమాట. ఏదో వెళ్ళి గుడి తీసుంటే దండం పెట్టుకొని వచ్చేసినట్టే చేస్తారనమాట. పెద్దగా ఏం పూజ అయితే చేయరు. ఎవరైనా తెలుగు వాళ్ళు ఉంటారు కదా పంతులు వాళ్ళు, అలాంటి గుళ్ళ దగ్గర అయితే బాగా చేస్తారనమాట. ఇంకా నేను అప్పుడు కార్తీక మాసంలో వెళ్ళిన ఆ గుడి దగ్గర అయితే పెద్దగా ఏం పెద్దగా చేయరనమాట. ఇంకా ఆ రోజు అయితే సాయంత్రం అది మంచిగా రుద్రాభిషేకం అది చేశారన్నారు. మరి ఎవరు వేరే వాళ్ళు ఎవరు వచ్చారో మనకేమో తెలియదు కానీ ఆ రోజు బాగా జరిగిందన్నారు. కాకపోతే మేము ఆ రోజు అయితే వెళ్ళడం అవ్వలేదన్నమాట, ఇంకా వెళ్ళలేదు. మా ఆయన ఒకవేళ రానంటే నేను మార్నింగే వెళ్ళి వచ్చేసేదాన్ని అనమాట. ఇంకా వెళ్దామన్నారు తర్వాత 11, 12 ఆ టైంలో వెళ్దాం, ఎలానో పంతులు ఉండరు కదా ఇప్పుడు, ఆ టైంలోనే వెళ్తారు ఇక్కడ అందరూ అని చెప్తే ఇంకా ఉండిపోయామన్నమాట అలాగా. ఇంకా తను నేను వంట చేసేసరికి ఇంకా స్నానాలు కూడా మా ఇంట్లో ఎవరు చేయలేదు ఇంకా అప్పటికే. ఇంక వీళ్ళు స్నానాలు చేసి రెడీ అయ్యేసరికి 1 గంట అప్పటికే టైం ఆ దగ్గర అయిపోయిందనమాట. ఇంక అందుకని చెప్పి మా ఆయన ఈవినింగ్ వెళ్దాంలే అని చెప్పి అన్నారు. ఇంక ఈవినింగ్ కూడా యాక్చువల్గా అయితే ఈవినింగ్ వెళ్ళే వాళ్ళం, కాకపోతే ఈ పని ఉండడం వల్ల మళ్ళీ అటు ఇటు మొత్తం టైం అయిపోద్ది, నైట్ టైం అటు కదా, ఈ పొట్టిది ఇది ఇంట్లో ఉంటారు కనుక అవ్వదని చెప్పి ఇంకా ఈవినింగ్ అయితే వెళ్ళడం కుదరలేదనమాట. అలా మా శివరాత్రి అయితే అయిపోయింది.
ఇంకా అదే రోజు మధ్యాహ్నం టైంలో నేను యాక్చువల్గా వీడియో తీయలేదు, కానీ అక్కడ రైల్వే దీంట్లో ఉండేవాళ్ళం కదా ఆంటీ, అక్కడ వేరే బాబీ వాళ్ళు, అప్పుడు మేము భోజనాలు హౌసీ ఆడేటప్పుడు పెట్టాను ఇంకా శ్రీదేవి గారు అని చెప్పి ఆ నైబర్స్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారనమాట. కొద్దిసేపు అలా టైం స్పెండ్ చేసాము. కాకపోతే అవన్నీ వీడియోలు ఏం తీయడం అవ్వలేదు. అంటే అలా వచ్చారు, కొద్దిసేపు అలా టైం అది స్పెండ్ చేసుకొని ఇంకా వాళ్ళు కూడా ఈవినింగ్ పిల్లలతో అది వచ్చారు కదా, ఇంకా వెళ్ళిపోయారనమాట. అలా అయ్యింది. ఇంకా తర్వాత మేమైతే స్టోర్కి అని చెప్పి వెళ్ళాము. ఆ రోజు శివరాత్రి కనుక చాలా వరకు షాపులు కూడా బంద్ అనమాట. ఇంకా అలా లేట్ అయిపోయింది చాలా వరకుని. కాకపోతే మధ్య మధ్యలో గుడ్లు అవి ఉన్నాయి వెళ్ళేదారిలో. చాలా బాగా ఈవినింగ్ టైం కూడా ఫుల్గా జనం అది వెళ్ళారనమాట, చూసాము. ఇంకా అలా రైతా అయితే ప్రిపేర్ చేస్తాను. ఎలా చేశాను చూశారు కదా, నేను రైతా అయితే అలానే చేస్తానన్నమాట. అందులో మీరు పచ్చిమిర్చిని కూడా ఉంటే యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వస్తుంది. కాకపోతే మా ఆయన వేయనివ్వరు, అందుకే పెద్దగా పచ్చిమిర్చి అయితే వేయలేదు. ఇంకా పులావ్ కూడా అయిపోయింది పూర్తిగా. విజిలంతా పోయిన తర్వాత ఇక్కడ ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. బాస్మతి రైస్తో కదా బాగా వచ్చిందనమాట. అసలు పొడి పొడిలాడుతూ భలే వచ్చింది. ఉప్పు కారాలన్నీ భలే సెట్ అయ్యాయి, టేస్ట్ బాగుండేదనమాట. ఇంకా అలా ఆ రోజు మధ్యాహ్నం లంచ్ అయితే ఈ పులావ్తో అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye. See you next video.